హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా జీడి మామిడి తోట. ఇవే జీడిపళ్ళు. ఈ పైన కనిపిస్తున్నాయి చూడండి, ఇవే పిక్కలు. ఈ పిక్కల నుండే పప్పు తీస్తారు. ఈ పంట కేవలం వేసవకాలంలోనే వస్తుంది. వేసవకాలంలో వచ్చి ఈ పంట గురించి మనం ఈ video లో పూర్తిగా తెలుసుకుందాము. అయితే ప్లీజ్ ఈ video ని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం జీడి మామిడి తోటకి ఇంటి నుండి బయలుదేరాము. ఇది చమ్మచింత నుండి tandava రోడ్డు. అయితే ఈ రోడ్డు అనేది అరటి తోటలతోటి, జీడి మామిడి తోటలతోటి, చిన్న చిన్న పల్లెటూర్లతోటి చాలా అందంగా ఉంటుంది. సో మీరు ఒకసారి లుక్ వేయండి. ఇదే tandava నది. ఇది కొండ ప్రాంతాల్లోంచి పడుతుంది. అయితే ఈ నది మీద ఒక రిజర్వాయర్ కూడా నిర్మించడం జరిగింది. ఈ రిజర్వాయర్ ద్వారా కొన్ని లక్షల ఎకరాలు సాగునీటిని అందిస్తుంది. ఈ నదిలో చేపలు, రొయ్యలు చాలా పుష్కలంగా ఉంటాయి. చాలా మంది మత్స్యకారులకు జీవనోపాధిని కల్పిస్తుంది. అయితే ఇక్కడ బొచ్చు చేప చాలా ఫేమస్. అది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పక్కన ఉన్నటువంటి అన్ని పట్టణాలకు కూడా ఇక్కడ నుండే రవాణా అనేది చేయడం జరుగుతుంది. దగ్గరలో ఉన్నటువంటి అన్ని పల్లెటూర్లకి, పట్టణాలకి కూడా ఇక్కడి నుంచే చేపలు, రొయ్యలు సరఫరా అనేది చేయడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే జీడి తోటలోకి వచ్చాము. వేసవిలో జీడి తోటలు ప్రస్తుతం తెలుసు కదా. చూద్దాం ఎంతవరకు పీకలు సంపాదిద్దాం. మా కష్టాలు చూడండి ఈరోజు.
ఈ జీడి మామిడి తోటలు అనేవి పూర్తిగా వర్షాల మీద ఆధారపడి ఉంటాయి. వీటికి ప్రత్యేకించి నీటి సరఫరా అంటూ ఏమీ ఉండదు. దానికి తోడు మా పంట వచ్చేసి కొండ వాలు ప్రాంతంలో ఉంది కాబట్టి దీనికి నీటిని అందించడం చాలా కష్టం. ఈ సంవత్సరాలు వర్షాలు అనేవి సరిగ్గా కురవలేదు. అందుమూలన ఎక్కడ పడితే అక్కడే జీడి మామిడి తోట రైతులు చాలా నష్టపోయారు. దానికి తోడు ఈ సంవత్సరం పూత వచ్చే టయానికి చిన్న చిన్న చినుకులు అనేవి పడడం జరిగింది. దానివల్ల చూసారా పంట అనేది ఎలా మాడిపోయిందో నల్లగా. ఇదే ఫస్ట్ టైం నేను పుట్టాక జీడి మామిడి తోటలోకి రావడం, ఎప్పుడూ రాలేదు. ఇది మా హస్బెండ్ వాళ్ళ తోట.
చూడండి, నాతో పిక్కలు ఏరుస్తున్నాడు. జీడి మామిడి తోటల పంట అనేది మంచి ఎండాకాలంలో ఉంటుంది. అయితే రైతులు పొద్దున్నుంచి సాయంత్రం వరకు చెట్టు మీద నుంచి పళ్ళు రాలుతూ ఉంటాయన్నమాట. ఆ రాలిన పండ్లని ఈ విధంగా ఏరుతారు. ఈ విధంగా ఏరి వాటన్నిటిని ఒక దిక్కున కుప్పల కింద వేస్తారు. చూసారా, ఎండిపోయిన ఆకులు చెత్త ఎంత ఎక్కువగా ఉందో. రైతు వాటిని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా చేసుకుంటూ ఆ చెత్తను తొలగిస్తూ ఉంటాడు. ఎందుకంటే జీడి మామిడి పళ్ళు అనేవి పడుతూ ఉంటాయి కాబట్టి వాటిని కనిపెట్టడం చాలా కష్టమవుతుంది అంత చెత్త ఉంటే. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు ఓ గుట్టల్లా చేర్చి పక్కన వేస్తారు. ఆ ఎండబెట్టిన ఆకుల్ని తగలబెట్టడానికి కూడా ఉండదు. ఎందుకంటే చాలా వరకు జీడి మామిడి తోటలు అనేవి కొండవాళ్ళ ప్రాంతాల్లోని విశాలమైన ప్రాంతాల్లో ఉంటాయి. దానివల్ల మొత్తం చెట్లు కూడా కాలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాటిని తగలబెట్టడానికి కూడా అవకాశం ఉండదు. ఈ సంవత్సరం వర్షాలు అనేవి సరిగ్గా లేక పంట అనేది సరిగ్గా లేదు. లేకపోతే నలుగురు ముగ్గురు మొత్తం ఎక్కడికక్కడ పళ్ళు ఏరుకొని వస్తే ఇంకొక ఇద్దరు వాటి నుంచి పండు నుంచి పిక్కను తొలగిస్తూ ఉంటారు. ఈరోజు మా తోటలోని పొద్దున్న నుంచి పిక్కలు ఏరలేదు. అందుకని ఇప్పుడు చూస్తే చాలా ఉన్నాయి. నేను మా ఆయన మొత్తం అవన్నీ వేరేద్దామని కంకణం కట్టుకున్నాం. కానీ నేనైతే సగం వేరేసరికి నా సీన్ అయిపోయింది. అది వంగి ఏరాలి కాబట్టి నేను ఇంక ఏరలేకపోయాను. నేను ఒకే దగ్గర కూర్చొని మొత్తం పళ్ళన్నీ చిన్న చిన్న పోగుల కింద పెడుతుంటే తను వచ్చి సంచిలో వేసుకొని వెళ్తున్నాడు. ఇది చూడడానికి సులువుగా ఉంటుంది కానీ అనుకున్నంత సులువేం కాదు, చాలా కష్టమైన పని. జీడి పిక్కలు కొన్నంత క్రేజ్ జీడి మామిడి పళ్ళు ఉండదు. కానీ తినడానికి టేస్ట్ ఎలా ఉందంటే చాలా వగరుగా ఉంది, కొంచెం తీయగా కూడా ఉంటుంది. అయితే వీటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు, ఈ పిక్కల వల్ల ఉపయోగం అంతా ఉంటుంది. చూసారా, ఇలా ఏరుకొచ్చిన పళ్ళన్నింటినీ ఒక కుప్పల కింద వేస్తారు. ఇలా కుప్పల కింద వేసిన తర్వాత వాటి పండు ఉంటుంది కదా, పండు నుంచి ఈ జీడి మామిడి పండు పిక్కని తీసేయాలన్నమాట. తీసేసి వాటిని సపరేట్ చేయాలి. ఇలా తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. ఎందుకంటే ఆ జీడి మామిడి పండు తొక్క పిక్కకు ఉండిపోయినా సరే రైతులు చాలా నష్టపోతారు. ఎందుకంటే కొనేటప్పుడు కొనేవాళ్ళు దీన్ని వెయిట్ని చూస్తూ ఉంటారు అన్నమాట. ఈ జీడి మామిడి తొక్క వల్ల కూడా వెయిట్ పెరుగుతుంది అనేసి ఆ వ్యాపారస్తులు కొనడం మానేస్తారు. కాబట్టి దీన్ని వలిచేటప్పుడు చాలా జాగ్రత్తగా వలాలి.
కాదు, ఈ జీడి మామిడి పళ్ళు అన్నీ వేస్టేనా?
ఏం చేద్దామని?
ఏమీ లేదు, ఇంటికెళ్ళి జ్యూస్ చేసుకుంటే ఎలా ఉంటుందా అని.
ఆ?
ఈ జీడి మామిడి తోటలో చేసే రైతులు చాలా కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ పంట అనేది కేవలం వేసవికాలంలోని 3-4 నెలల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేస్తూ ఉంటారంటే తోటను తీసుకున్న వెంటనే ఆ తోటకి ఇల్లు దూరం ఉన్న వాళ్ళు ఆ తోటల్లోనే నివాసం ఉంటారన్నమాట. పొద్దున్నుంచి సాయంత్రం వరకు సూర్యకిరణాలు స్ట్రైట్గా పడుతూ ఉంటాయి. ఆ ఎండలోనే పనిచేస్తూ పిక్కలన్నీ ఏరుకుంటూ ఉంటారన్నమాట సాయంత్రం వరకుని. ఇది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. పాడేరు, అరకు, విశాఖపట్నం అందాలు చూడడానికి వెళ్ళే చాలామంది టూరిస్టులు మా సైడ్ కూడా వస్తూ ఉంటారు. చూసారా, అన్ని పళ్ళు సేకరిస్తే ఎన్ని పిక్కలు వచ్చాయో. దీని వెయిట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ తీసుకునే వ్యాపారస్తులు కూడా వెయిట్ని బట్టే మన రేట్ అనేది కడతారు. ఇక్కడ సరుగుడు వాటర్ ఫాల్స్ చాలా ఫేమస్. అదేవిధంగా ఈ tandava నది చుట్టూ ఉండే డ్యాము, చుట్టూ ఉండే కొండలు ఇవన్నీ కూడా చాలా ఫేమస్. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే ప్లీజ్ వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి అండ్ లైక్ చేయండి. మేము నెక్స్ట్ టైం ఖచ్చితంగా సరుగుడు వెళ్తాము. అప్పుడు మీకు మొత్తం సరుగుడు వాటర్ ఫాల్స్ మొత్తం పూర్తి video ని share చేయడం జరుగుతుంది. Thank you.